Welcome to RNR news. Arikepudi Gandhi and Padi Kaushik Reddy మధ్య యుద్ధం తారాస్థాయికి చేరింది. ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నంత పరిస్థితి వచ్చింది. అసలు ఏంటి వివాదం ఒకసారి మనం లోతుగా విశ్లేషిస్తే, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఎమ్మెల్యేల గురించి పార్టీ ఫిరాయింపుల పైన వివాదం మొదలైంది. అయితే మొదట బీఆర్ఎస్ నుంచి కొద్దిమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేయడం జరిగింది. అయితే బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులైన పాడి కౌశిక్ రెడ్డి అండ్ వివేకానంద గారు హైకోర్టులో ఫిల్ దాఖలు చేయడం జరిగింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను తక్షణమే శాసనసభ రాజీనామా చేయించి ఉప ఎన్నికలు నిర్వహించాలని పిల్ వేయడం జరిగింది. ఆ విధంగానే ఒక 2-3 2 రోజుల కింద హైకోర్టు కొన్ని సూచనలు చేసింది స్పీకర్ గారికి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై తగిన చర్యలు తీసుకోవాలని, వాటి సంజాయితీ తీసుకోవాలని, మీరు తీసుకోకపోతే మేము మా కార్యాచరణ ప్రకటిస్తామని హైకోర్టు 4 వారాల గడువు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే నిన్న బీఆర్ఎస్ పార్టీ భవన్లో పాడి కౌశిక్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. పార్టీ పారిన ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి రావాలని, లేని పక్షంలో వారి ఇంటిపై జెండా ఎగరేస్తామని, అదేవిధంగా అరికెపూడి గాంధీ గారు ఇటీవల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారని చెప్పారు. కానీ గాంధీ గారు మాత్రం నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని, ఆ రోజు మర్యాదపూర్వకంగా రేవంత్ రెడ్డి గారు కలిసినారని, నేను పార్టీ కండువా కప్పుకోలేదని వారు చెప్పారు. సో ఈ విషయంలో కౌశిక్ రెడ్డి కొద్దిగా అతి ఉత్సాహం చూపించినట్టు అనిపిస్తుంది. గాంధీ గారు ఏమో నేను బీఆర్ఎస్ పార్టీలో గాంధీ గారు అంటారు, లేదు లేదు మీరు లేరని కౌశిక్ రెడ్డి గారు అంటారు. మీకు చేత కాకపోతే ఈ చీర గాజులు కట్టుకోవాలని వివాదాస్పద మాట్లాడడంతో గాంధీ కూడా తన సహనం కోల్పోయారు. పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు ఉదయం 10 గంటలకు నా ఇంటికి రాకపోతే నేను 12 గంటలకు వాళ్ళ ఇంటికి వెళ్తానని శబ్దం చేశారు. అనుకున్న విధంగానే గాంధీ గారు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళారు తన అనుచరులతో పాటు. సో కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్న పోలీసులు వారిని కొద్దిగా అదుపు చేయడం జరిగింది. గాంధీ గారి అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటిపై కోడిగుడ్లు అండ్ టమాటాలతో దాడి చేయడం జరిగింది. అక్కడ ఉన్న పోలీసులు వారిని సంధాయించి గాంధీ గారిని పిఎస్ తరలించడం జరిగింది. ఏది ఏమైనా అలాగే పాడి కౌశిక్ రెడ్డి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వీరిద్దరి మధ్య వివాదాన్ని ఆంధ్ర తెలంగాణ ఇష్యూగా మార్చే ప్రక్రియ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కౌశిక్ రెడ్డి ఆల్రెడీ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఒక పాయింట్. అలాగే రెండో పాయింట్ గాంధీపై, గాంధీ బతకడానికి వచ్చిన ఆంధ్ర వాళ్ళు మా మీద దార్జనం చేస్తారా, మా పెత్తనం మా ప్రతాపం ఏంటో రేపు చూపిస్తా, మా తెలంగాణ పౌరుషం రేపు చూపిస్తా అని ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య కొట్లాడి ఆంధ్ర తెలంగాణ చూపించడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా రాజకీయ నాయకులు నైతిక విలువలను పాటిస్తూ రాజకీయం చేయాలి. వ్యక్తిగతంగా మీ ఇష్టం దూషించుకోవడం తప్పు. కానీ కోర్టు చట్ట ప్రకారం వెళ్ళి చర్య తీసుకోవడం కోరే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కానీ వివాదంలో సంబంధం లేని వారిని తీసుకురావడం, ముఖ్యంగా మహిళలను పిరికి వాళ్ళుగా, చేతగాని వాళ్ళగా పోల్చడం పాడి కౌశిక్ రెడ్డికే చెల్లింది. ఇటువంటి తప్పులు మరొకసారి చేయవద్దని రాజకీయ విశ్లేషకులు కోరుకుంటున్నారు.